ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి రాకముందు మేము వస్తే కాళేశ్వరంలో అవినీతిని బయటికి గక్కిస్తాం, మేము వస్తే కాళేశ్వరంలో అవినీతి పరులను జైలు పంపిస్తాం, వాళ్ళ మీద సీరియస్ కఠిన చర్యలు తీసుకుంటామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఎంబడి అధికారంలోకి వచ్చిన ఎంబడ ఈ పని చేస్తే బాగుండేది. ఈరోజు వాళ్ళు కమిషన్ అని ఒక కమిషన్ వేసిన రిపోర్టులో ఈరోజు ఏమేమి దాచిందో తెలియదు. మరి ఆ అసెంబ్లీలో చర్చ అని పెట్టి చర్చ చేసి మధ్యరాత్రి దాటిన తర్వాత సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పింది మళ్ళీ. మరి అంటే మళ్ళీ ఇగో ఈరోజు వీళ్ళు ఈ కమిషన్ ద్వారా వచ్చినటువంటి రిపోర్టుల్లో ఏమేమి మాయ చేసిందో మనకి ఇప్పుడు తెలియదు. రేపు సిబిఐకి ఈరోజు వీళ్ళు అప్పగించిన తర్వాత రేపు రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు సహకారం అందిస్తుందో కూడా తెలియదు. సో ఎంత లోపాయికారి ఒప్పందంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇన్ని రోజులకు నీరు గార్చే విధంగా మళ్ళీ సిబిఐ అని చెప్పి 20 నెలలు తాత్సారం చేసి ఈరోజు దాంట్లో ఉన్న లొసుగులన్నింటినీ కూడా గుర్తించి వాటన్నింటినీ కూడా తప్పించేటటువంటి విధంగానే ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి అప్పగించిందని చెప్పి నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయికారి ఒప్పందం అనేది దీంట్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది. వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చినాయో, మరి ముఖ్యమంత్రికి వచ్చినాయా, పార్టీకి వచ్చినాయా, ఇటున్న ప్రభుత్వానికి వచ్చినాయా, మరి ఎందుకు వీళ్ళని తప్పించేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిందనేది ఈరోజు ప్రజలందరిలో కూడా మెదులుతున్నటువంటి ప్రశ్న.